నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క తనిఖీలలో వేల సంఖ్యలో ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేస్తూ ఉండగా వేల మంది ప్రవాసులను అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు మొదటి అర్ధభాగంలో జనవరి నుంచి జూన్ నెల వరకు కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ఉల్లంఘనలు నమోదు చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే వివరాల్లోకి వెళితే రెండు వేల ఇరవై నాలుగు మొదటి ఆరు నెలల్లో ముప్పై ఒక్క లక్ష ఆరు వందల ముప్పై ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయని చెప్పి వీటిలో పదహైదు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల ఇరవై ఐదు ఉల్లంఘనలు అతివేగం కారణంగా కెమెరాలు రికార్డు చేశాయని చెప్పి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే ముప్పై వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది ఫోన్ వినియోగానికి సంబంధించిన ఉల్లంఘనలు ఉన్నాయని చెప్పేసి, ఇదిలా ఉండగా తొంభై మూడు శాతం ప్రమాదాలు డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫోన్ వినియోగం కారణంగా కువైట్లో రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి తాజా నివేదిక, తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ప్రవాసులైనా సరే కువైటీలైనా సరే కువైట్లో తొంభై తొమ్మిది శాతం రోడ్డు ప్రమాదాలలో ఫోన్ వినియోగిస్తూ ఉన్న వారిలో కువైటీలే ఉన్నారు. ప్రవాసులు మనం చూసుకుంటే మీకు ఏదైనా మీ యొక్క యజమాని కానీ అలాగే ఇంట్లో పనిచేస్తూ ఉన్నప్పుడు మీ మేడం కానీ సార్ కానీ ఫోన్ చేసినప్పుడు దయచేసి మీ యొక్క కారును సైడ్కు ఆపుకొని ఫోన్ మాట్లాడి తర్వాత అయితే మీ యొక్క ప్రయాణాన్ని కొనసాగించండి అన్న. ఎందుకంటే తొంభై మూడు శాతం రోడ్డు ప్రమాదాలు ఫోన్ను వినియోగిస్తూ ఉన్నప్పుడు, ఫోను మాట్లాడుతూ ఉన్నప్పుడు మాత్రమే రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే రాబోయే రోజుల్లో ట్రాఫిక్ జరిమానాలను కూడా భారీగా పెంచుతూ ఉన్నారు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాల్సి ఉంటుంది. కువైటీలైతే వాళ్ళకు ఎంత ఫైన్ వేసినా ఎంత జరిమానా వేసినా వాళ్ళు కట్టుకోగలరు, కానీ మనకు మాత్రం జరిమానా వేస్తే గానీ మన యొక్క జీతాలు కూడా సరిపోవు. కాబట్టి అందరూ జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.